మాతాపితా యువతయస్తనయా విభూతి సర్వం యదేవ నియమేన మదన్వయానాం. ఆద్యస్య నః కులపతే వకుళాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. భూతం సరస్య మహదాహ్వయ భట్టనాథ శ్రీభక్తిసారకులశేఖరయోగివాహాన్ భక్తాంఘ్రిరేణుపరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. నగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతీం స్వచ్ఛిష్టాయాం సృజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కే పన్న తిరుప్పావై పల్పదియం ఇన్నిసయాల్ పాడిక్ கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளை சொல்ல சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடி அருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கு இது என்ற விம்மாத்தம் நாம் கடவா வண்ணமேவ நல்கு. రామానుజదయా పాత్రం జ్ఞానవైరాగ్యభూషణం శ్రీమద్వేంకటనాథార్యం వందే వేదాంతదేశికం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతో అస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతాపితా యువతయస్తనయా విభూతి సర్వం యదేవ నియమేన మదన్వయానాం. ఆద్యస్య నః కులపతే వకుళాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. భూతం సరస్య మహదాహ్వయ భట్టనాథ శ్రీభక్తిసారకులశేఖరయోగివాహాన్ భక్తాంఘ్రిరేణుపరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం.
வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்துச் சேழார் சென்னிரஞ்சி அங்கப் பரகொண்ட வார்த்தை அணிபுதுவை பைங்கமலத் தண்டெரியல் பட்டரபிரான் கோதை சொன்ன சங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே. இங்கிப் பரிசுரப்பார் நீரிரண்டமால் உரைத்தோள் செங்கண் திருமுகத்து செல்வத் திருமாலால் எங்கும் திருவருளும் பெத்தின்புருவரெம்பாவாய்.
ఫలశ్రుతి చెప్తుందాం. వంగకడల్ కడైంద మాధవనై కేశవనై తింగళ్ తిరుముఖత్తు చేయా సెన్నిరంజి. సముద్రంలో పడవ యొక్క నావకుడట. మనను పడవతో ఈ పడవ దాటించే మాధవుడు. మాధవుడు అంటే లక్ష్మీ హృదయంలో కలవాడు. కేశవుడు మనం తెలుసుకున్నాం ఆల్రెడీ. కేశవ కా ఇది ఈశ కేశవ అని తెలుసుకున్నాం. అనగా బ్రహ్మను సృష్టించిన వాడు, శివుడిని సృష్టించిన వాడు. ఏం పడవ స్వామి? విష్ణుమూర్తి ఎక్కడ పడవ నడిపినట్టుంది? ఎక్కడ ఫోటోలో కూడా కనిపించలేదు కదా. ఏదో మనం వరావతారం చూసినాము, కచ్చపావతారం చూసినాము, వామనావతారం చూసినాము, నరసింహావతారం చూసి పొడవ నడిపే అవతారం చూసినా ఎక్కడ ఫోటోలో చూసినా? ఈ సంసారం అనే పొడవ నుంచి మనం దాటించేవాడు ఆయన అని. ఈ సంసార సాగరం అంటారు కదా దీన్ని. సంసార సాగరం అనే సాగరం నుంచి పొడవ ద్వారా మనం దాటించగలిగేవాడు పరమాత్మ. అంగ పరకొండవాత్తై అట్లా పరమాత్మ యొక్క అనుగ్రహం పొందాలని అణిపుదువై పైంగమల తందెరియల్ పట్టర విరా కోదైసున్న అటువంటి విష్ణుచిత్తుల వారి యొక్క కుమార్తె అయిన ఈ ఆండాళమ్మ వారి గోదాదేవి చెప్పినటువంటి ఈ పాశురములు సంగ తమిళ మాలై. సంగ తమిళ మాలై తమిళ భాషలో ఎట్లా ఉన్నాయి ముత్యాల పరికరం అంటే అల్లినటువంటి పూల వంటి మాల. అంటే ఎక్కడ కూడా ఒక ఒక పుష్పం ఒకటి ఇంకో పుష్పం ఒకటి లేదు, అన్ని ఒకటే రకాల పుష్పములతో సరిగ్గా అల్లబడినటువంటి 30 తప్పామే. ఈ 30 పాశురములు తప్పకుండా చదివిన వారు వారికి ఏం జరుగుతుంది? ఇంగి పరిచురైపార్ ఇరు రెండు మాల్వరైతోళ్ సెంగణ్ తిరుముఖత్తు.
செல்வத் திருமாலா.
అంటే అటువంటి వాళ్ళకి ఏమొస్తుంది? ఇన్బురువం. ఉరువం అనగా ఇక్కడ ఏంటంటే ఒక ఆయన చాలా పెద్దగా డబ్బులు సంపాదిస్తాడు. ఆయన పిల్లలను అమెరికా పంపిస్తాడు. డబ్బులు చాలా ఉన్నాయి, పిల్లలు అమెరికాలో ఉన్నారు. అమెరికాకు పోతే ఈయనకు ఆనందం ఉండదు, ఇండియాలో ఉంటే పిల్లలు ఇక్కడ ఉండరు. దీన్ని ఏమంటారు? మనకు నిజమైన ఆనందం ఏమిటి? ఆనందాన్ని నిర్వచించలేం మనం. ఎందుకంటే ఈ రోజు మంచిగా అనిపించింది, రేపు ఆనందం కనిపించదు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫస్ట్ తక్కువ డబ్బులు ఉన్నప్పుడు ఒక 2 లక్షలు వచ్చినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుంది. అదే మన దగ్గర ఒక 25 లక్షలు వచ్చినాయి అనుకోండి, అప్పుడు ఆ 2 లక్షలు వస్తే ఆనందంగా ఉంటుందా? రెండే వచ్చినాయి అనిపిస్తుంది.
2 లక్షలే వచ్చినాయి, 25 లక్షలు ఉండే కదా మన దగ్గర అనిపిస్తుంది. అంటే ఈ ఆనందానికి డెఫినేషన్ లేదు. పరమాత్మ యొక్క సాన్నిధ్యం పొందడమే అత్యంత ఆనందం, అంతులేని ఆనందం. అటువంటి ఆనందం కలిగి వాళ్ళు వాళ్ళ యొక్క పిల్లా పాపలతో, వాళ్ళ యొక్క సమస్త పరివారముతో వాళ్ళందరూ ఎప్పుడూ తృప్తికరంగా ఉంటారు. వాళ్ళందరికీ పరమాత్మ ఆశీస్సులు ఎప్పటికీ ఉండి ఆయురారోగ్య ఐశ్వర్యములతో అందరూ వర్ధిల్లుతారు. అలా ఈ మన గోపాలస్వామి సన్నిధిలో ఈ యొక్క నెల రోజులు ఈ తిరుప్పావై వ్రతం చేసిన వాళ్ళు, వచ్చిన వాళ్ళు, ఒక్కరోజు వచ్చిన వాళ్ళు, ఒక్కరోజు రాని వాళ్ళు, ఎక్కడో ఉండి మనసు ఇక్కడ ఉండి రాని వాళ్ళు, మనసు లేకుండా రాని వాళ్ళు అందరూ కూడా బాగుండుగాక, అందరూ బాగుండాలని ప్రార్థిస్తూ ఆండాళ్ దివ్య తిరువడిగళే.